So Harish Rao phone tapping సంబంధించిన విషయంలో విచారణకు హాజరైన సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ముచ్చట్ల ఈటల రాజేందర్ గారు జర హాట్ కామెంట్స్ చేసిండు. ఇక చట్టంతో చెలగాటం ఆడితే గిదే గతి పడుతుంది ఎవరికైనా అని అన్న విధంగా ఈటల రాజేందర్ గారు అయితే వ్యాఖ్యలు చేసి చూడరు ఒకసారి. చట్టంతో ఎవరు చెలగాటం ఆడినా ఇదే గతి పడుతుంది. హరీష్ రావు విచారణపై ఈటల హాట్ కామెంట్స్ చేసిన మొత్తానికి. సో ఏమంటుండంటే ఫోన్ ట్యాపింగ్ లో కేసులు ఎవరో దోషులు ఎవరో తేల్చాలన్నారు. సో ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశంలో దోషులు ఎవరో తేల్చాలి. కేసులో దర్యాప్తు చేయడం తప్పు కాదు, కాకపోతే నిజాయితీగా విచారణ జరపాలని పేర్కొన్నాడు. అంతే కదా, కేసు దర్యాప్తు చేయడం తప్పు కాదు, అది చట్టంలో భాగంగా వాళ్ళకి హక్కు చేస్తారు ఖచ్చితంగా. ఈయనేదో యుద్ధానికి బయలుదేరినట్టుగా ఇక నేను విచారణకు హాజరైన చట్టాన్ని గౌరవించిన, ఏ యుద్ధానికి పోతున్నావా లేకపోతే ఇంకేమన్నా దాన్ని ఏమంటారు ఎలగబెట్టడానికి పోతున్నావు ఏమన్నా? ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులో విచారణకు హాజరవుతున్నావు, గాయం దానికి రోడ్ల మీద వండి పోరుడు, నీ అనుచరులు ఏదో కింద మీద వాడు ఏదో ఘనకార్యం చేసి ఏం పోతలేడు. అయితే విచారణ మంచిగా జల్లి జరపాలి, తొందరగా దోషులు తేల్చాలంటున్నాడు ఈటల రాజేందర్. ఆయన కూడా ఫోన్ ట్యాపింగ్ విషయాలు అనుమానం ఉంది, ఎందుకంటే ఈటల రాజేందర్ ఫోన్ కూడా విన్నారని అనుమానం ఆయనకు ఉంది, బండి సంజయ్ ఫోన్లు విన్నారని ఆయనకు అనుమానం ఉంది, ఎంపీ అరవింద్ది, రఘునందన్ రావుది, ఇంకా చాలా మంది ఫోన్లు విన్నారట. వాళ్ళ ఫోన్లు ఈయన విన్నాడు, ఈయన ఫోన్లు వాళ్ళు విన్నారు, అటు ఇటు కలిపి ఇంటి అల్లుని ఫోన్లు విన్నారట కవిత చెప్పింది. ఇంత అధ్వానమైన ఫోన్ రావులు వీళ్ళంతా, ట్యాపింగ్ రావుస్ వీళ్ళంతా. సో చట్టంతో ఎవ్వరు చెలగాట మాడినా కూడా ఇదే గతి పడుతుందనే విశ్వాసం ప్రజలకు కల్పించాలి. ఎట్లా మీరు తొందరగా హరీష్ రావు తీసుకుపోయి జైల్లో పడితే, అంటే తప్పు జరిగిందని తేల్తే, విచారణ పూర్తి చేసి దోషిని ఎవరో తేల్చి లోపల పంపిస్తే ఎవరినైనా అప్పుడు చట్టం మీద ప్రజలకు విశ్వాసం వస్తుంది. సో ఆ విశ్వాసం కల్పించురి అని చెప్పేసి కూడా ఈటల రాజేందర్ అంటుండు. మేము కూడా గదే కోరుకుంటున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, తొందరగా నాన్చబెట్టకుండా హరీష్ రావు నిజంగానే ఫోన్ ట్యాపింగ్ లో ఖచ్చితంగా దోషి, ఆయనే సూత్రధారి అని మీరు తేల్చితే తొందర తీసుకుపోయి లోపల.